నా శరీరంలో ఒక ముళ్ళును అనుమతించాడు. నిజమే. ఏమండి, క్రొత్త నిబంధనలో అపోస్తుడైన పౌలు లాంటి సేవకులు ఎవరు చెప్పండి? సేవకు వచ్చే ఏ సేవకుడినైనా మనం ఇంటర్వ్యూ చేసామనుకోండి, బ్రదర్ మీరు క్రొత్తగా సేవకు వచ్చారు కదా, ఎవరిలాగా నువ్వు సేవ చేయాలనుకుంటున్నావు అని అంటే టకామని చెప్పే మాట ఎవరిది చెప్పండి? టకామని చెప్పే పేరు ఎవరు చెప్పండి? చేస్తే అపోస్తుడైన పౌలులాగా నేను సేవ చేయాలనుకుంటున్నానయ్యా, బ్రతికితే ఆ భక్తునిలాగా బ్రతకాలనుకో. నేనంట ప్రతి సేవకుని డ్రీమ్ రోల్ మోడల్ కదా. డ్రీమ్ రోల్ మోడల్ ఎవరు? బ్రతికితే పౌలులాగా బ్రతకాలి, సేవ చేస్తే పౌలులాగా సేవ చేయాలి. ఎంత గొప్ప ఘనపాటో చెప్తాను. వాహన సదుపాయాలు ఏవీ లేని ఆ కాలములో పౌలు 2 ఖండాలు కదిలించాడు. విన్నారా? నేను అనుకుంటా పౌలు గారికి ఈ రోజుల్లో మాకున్నట్లుగా విమానాలు, కార్లు, టూ వీలర్లు, బైకులు ఇవన్నీ ఉంటే నేను అనుకుంటా అప్పుడప్పుడు అసలు ఈ పాటికి ప్రపంచాన్ని 1000 సార్లు మార్చి ఉండేవాడు. మామూలు ప్రత్యక్షతలు కాదు. ఏమండి, క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలైతే పౌలు వారు రాసిన పుస్తకాలే 14 పుస్తకాలు. పౌలు వారిని ఏమంటారో తెలుసా? రెండవ క్రీస్తు. ఆ పేరు ఆపాదించడం తప్పేమో కానీ, అంటే ఆయన ఆత్మీయ స్థాయి ఆయనే అంటారు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకునిన ప్రకారం. ఆయన బ్రతికుండగానే, భూమి మీద ఉండగానే పరలోకానికి వెళ్ళాడు. దేవదూతల భాష విన్నాడు, దేవుని ముఖాముఖిగా చూశాడు, దేవుని స్వరాన్ని చెవులారా విన్నాడు. What a great character కదా. ఎంత గొప్ప ప్రత్యక్షతలు, ఎంత గొప్ప ప్రత్యక్షతలు ఉన్నవాడు. నేనంట విర్రవేగాలి, విర్రవేగాలి. పౌలు ఎంత కూడా విర్రవేగల. విన్నారా? సహజంగా ఒక 100 మంది విశ్వాసులు ఉన్న పాస్టర్ని మనం పట్టుకోలేకపోతాం. ఇంటర్నేషనల్ స్పీకర్ అని కింద రాసుకుంటాడు. ఇక పేరుకు ముందు ఉంటుంది చూసారా, doctor, reverend, bishop, pope. Pope ఒకటే తక్కువ. ఇంత గ్రాండ్గా చెప్పుకుంటారు. ఒక 100 మంది 200 మంది విశ్వాసులు ఉంటేనే ఎంతో ఘనంగా చెప్పుకుంటాం కదా. ప్రపంచాన్ని 2 ఖండాలను కదిలించిన ఆయన ముగింపులో చనిపోయేటప్పుడు అనే మాట ఏంటో తెలుసా? పాపులలో నేను ప్రధానిని అంటాడు. నేనంట పౌలు గారికి దీనత్వం నేర్పింది ఏదో తెలుసా? శరీరంలో ఒక ముళ్ళు, ఇటు కదిలితే ముళ్ళు గుచ్చుకుంటుంది చూడండి, ఇటు కదిలితే ముళ్ళు గుచ్చుకుంటుంది, అటు కదిలితే ముళ్ళు గుచ్చుకుంటుంది. ఆ ముళ్ళు ఏం చేసిందో తెలుసా? హెచ్చిపోకుండు నిమిత్తం. తమ్ముడు చెల్లి, నీ శరీరంలో కూడా వ్యాధి అనే ముళ్ళుందా?
రోగం చేత పీడించబడుతున్నావా? కలవరపడకు, అది దేవుని క్రమశిక్షణలో భాగం. ఆ వ్యాధి నిన్ను నాశనం చేయటానికి వచ్చింది కాదు సుమి, మరణం కొరకు వచ్చింది కాదు సుమి. కొన్ని ఆధ్యాత్మిక పాఠాలు దేవుడు నీకు నేర్పాలనుకుంటున్నాడు. హెచ్చిపోకుండా దీనుడిగా నువ్వు బ్రతకాలని దేవుడు ఆశపడి దేవుడే తన చిత్తానుసారంగా అనుమతించి ముళ్ళును దేవుడు అనుమతించాడు పౌలు వారి జీవితంలో. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు వ్యాధులు వస్తాయి? ఎందుకు రోగాలు వస్తాయి? నంబర్ 1, దేవుని మహిమ కొరకు. నంబర్ 2, అపరాధానికి శిక్షగా. నంబర్ 3, ఇప్పుడు విన్నాం కదా, దేవుని క్రమశిక్షణలో భాగంగా దేవుడు వ్యాధిని అనుమతిస్తాడు.